అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త తగ్గనున్న అధిక పెన్షన్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక అధిక పెన్షన్ లెక్కింపు విధానంపై ఈపీఎఫ్ఓ స్పష్టత ఇచ్చింది. తాజా నిర్ణయం చందాదారుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కోత పడనుంది. అధిక పెన్షన్ అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపచేస్తున్న లెక్కింపు విధానాన్నే అధిక పెన్షన్ను అర్హులకు అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఉద్యోగుల పెన్షన్ స్కీము పేర పన్నెండులోనే నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్కు ముందు సర్వీసుకు పార్ట్ వన్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి పదవీ విరమణ వరకు పార్ట్ టూ కింద లెక్కించి తుది పెన్షన్ను ఖరారు చేయనుంది. ఈ విధానానికి కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని ఈపీఎఫ్ఓ వివరించింది. ఈపీఎఫ్ఓ పెన్షన్ విభాగ అదనపు కేంద్ర భవిష్య నిధి కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనిపై ఆదేశాలు జారీ చేశారు. ఇక పార్ట్ వన్, పార్ట్ టూ కింద లెక్కించడంతో ముప్పై శాతానికి పైగా పెన్షన్ కోత పడనుంది. గరిష్ట వేతన పరిమితి ఆరు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలకు పెంచినప్పుడు ఈపీఎఫ్ఓ ఈ నిబంధనను తెరపైకి తెచ్చింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు చివరి ఏడాది సగటు వేతనం మొత్తం సర్వీసు కలిపి పెన్షన్ లెక్కించే విధానం అమల్లో ఉండేది. గరిష్ట వేతన పరిమితి పెంపు తర్వాత చివరి ఐదేళ్ల సగటు వేతనాన్ని తీసుకొని లెక్కించేలా ఉద్యోగుల పెన్షన్ స్కీముకు సవరణ చేసింది. తర్వాత ఐదేళ్ల సగటు కాకుండా తమాషా పేరిట పార్టుల విధానాన్ని తెచ్చింది. ఇక ఉద్యోగంలో చేరినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి సర్వీసు కాలానికి అప్పటి వార్షిక సగటు వేతనంపై ఆ సర్వీసు ప్రకారం లెక్కించి పార్ట్ వన్గా ఖరారు చేస్తుంది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత పదవీ విరమణ నాటికయ్యే సర్వీసుకు చివరి ఐదేళ్ల సగటుతో పెన్షన్ ఖరారు చేసి పార్ట్ టూగా లెక్కిస్తుంది. ఈ రెండూ కలిపి పూర్తి పెన్షన్గా ఇస్తుంది. ఇక పెన్షన్ నిధికి నగదు జమ చేస్తున్నప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేనందున పార్ట్ వన్ టూ కాకుండా రెండు వేల పద్నాలుగు సెప్టెంబరుకు సెప్టెంబర్ ఒకటికి ముందు ఉన్న నిబంధన అమలు చేయాలని కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ప్రాంతీయ పీఎఫ్ కార్యాలయాల అధికారులు నిబంధనలకు లోబడి వెంటనే దరఖాస్తుల పరిష్కారాన్ని వేగంగా చేపట్టాలని ఈపీఎఫ్ఓ కేంద్ర కార్యాలయం సూచించింది. అధిక పెన్షన్ ఖరారైన తర్వాత పెన్షన్దారులు అందుకునే పెన్షన్ బకాయిలపై టీడీఎస్ వర్తిస్తుందని వెల్లడించింది. ఇక ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సర్వీసులో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేశారనుకుందాము. బోనస్ రెండేళ్లతో కలిపి ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ అనుకుంటే రెండు వేల పద్నాలుగు ఏడాది నాటికి సగటు వార్షిక వేతనం ఇరవై రెండు వేలుగా ఉంది. పదవీ విరమణ నాటికి చివరి ఐదేళ్ల వేతనం సగటు నలభై వేలు. చివరి ఐదేళ్ల వేతనం సగటుతో పెన్షన్ లెక్కిస్తే పదమూడు వేల ఏడు వందల పద్నాలుగు చేతికి అందాలి. కానీ పార్ట్ వన్, పార్ట్ టూ కింద లెక్కించడంతో పార్ట్ వన్ కింద ఐదు వేల మూడు వందల నలభై రెండు, పార్ట్ టూ కింద నాలుగు వేలు, మొత్తం కలిపి తొమ్మిది వేల మూడు వందల నలభై రెండుగా ఖరారవుతుంది. అంటే నెలకు నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు పెన్షన్ కోత పడుతుంది.